నమస్తే, MTV telugu digital media. ప్రస్తుతం ఎన్నికల ప్రచారం అన్ని రాజకీయ పార్టీలు తమదైన శైలిలో ప్రచారం కొనసాగిస్తున్నారు. మరి ఏపీలో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో రెండు రోజులు పర్యటన చేశారు, ప్రచారం చేశారు. ప్రస్తుతం ఇతర జిల్లాల్లో ఇతర నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తున్నారు. పిఠాపురంలో పరిస్థితి చూస్తే ఇవాళ రోజు రోజుకి పోటా పోటీగా, అంటే వైఎస్ఆర్సీపీ జనసేన అంటే పవన్ కళ్యాణ్ గారు వంగ గీత గారి మధ్య పోటీ తీవ్ర స్థాయిలో జరుగుతుంది. పిఠాపురం పైన మరి కోట్ల రూపాయలు బెట్టింగ్ నడుస్తున్నట్టు తెలుస్తుంది. మరి పిఠాపురంలో ప్రచారం ఒక విధంగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని లోక స్థానికంగా ఉన్న వంగ గీత గారు చాలా శరవేగంగా రాకెట్ స్పీడ్లో దూసుకెళ్ళిపోతున్నారు. మరి ఆ ప్రాంతంలో స్థానికంగా ఉన్న పరిచయాలు, స్థానిక స్థానిక నాయకురాలుగా, ఒకసారి ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఆ ప్రాంత ప్రజలతో ఉన్న సత్సంబంధాలు కొనసాగిస్తూ వైఎస్ఆర్సీపీ సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ చాలా స్పీడ్గా ప్రచారంలో దూసుకెళ్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు రెండుసార్లు ప్రచారం చేసి అక్కడి నుంచి ఇతర జిల్లాలకు వెళ్ళారు. మరి సినిమాకి సంబంధించిన కొంతమంది యాక్టర్లు వచ్చి అక్కడ ప్రచారం చేస్తున్నారు. ప్రజలు కూడా విశ్వసించే పరిస్థితి పిఠాపురంలో కనిపించడం లేదని మనకు అందుతున్న సమాచారం. మరి పిఠాపురంలో స్థానికంగా ఉన్న ప్రజలందరూ కూడా స్థానిక నాయకుడు నాయకుడి కోసం ఎదురు చూస్తున్నారు. స్థానికంగా నాయకుడు గెలిస్తే ఆ సమస్యలను స్థాని స్థానికుడికి చెప్పుకోవచ్చు. కాకపోతే ఇవాళ రాజకీయంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసినా రేపొద్దున పవన్ కళ్యాణ్ గారిని కలవాలంటే అంత ఈజీ కాదు, అంత సాధ్యపడే పని కాదని ప్రతి సామాన్యుడు గుర్తించే అవకాశాలు పిఠాపురంలో కనిపిస్తున్నాయి. మరి ఏదేమైనా పిఠాపురం రాజకీయం ఈసారి రాష్ట్రంలో సంచలనంగా మారబోతుంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా ఓడతారంటే ప్రజలు ఎక్కడ కూడా పిఠాపురం మీద పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారని చెప్పి పెద్దగా లెక్కలైతే వేయట్లేదు. కానీ పిఠాపురంలో కాపు సమాజానికి సంబంధించి కొంతమంది నాయకులు కోట్ల రూపాయలు బెట్టింగ్లు కడుతున్నారు, వేలల్లో గెలుస్తున్నారు, నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు గెలుస్తారని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు. మరి ఒక విధంగా వాపును చూసి బలుపు అనుకుంటున్నారా ఏంటనేది అక్కడ రాజకీయ విశ్లేషణలు అంచనా వేస్తున్న ప్రకారం చూస్తే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి గడ్డు పరిస్థితి కనిపిస్తుంది. అంత ఈజీ కాదు. స్థానికంగా ఉన్న ప్రజలు చాప కింద నీరులాగా మౌనంగా ఉంటున్నారు. మరి పోలింగ్ రోజు వారి యొక్క ఆలోచన ఏంటో ఆ రోజే తేలుతుంది కాబట్టి ఎక్కడ కూడా బయట పడట్లేదు.
కాబట్టి ఈ జనాలను చూసి పవన్ కళ్యాణ్ గారు గెలుపు అనుకున్నారు. స్థానికంగా ఉన్న ప్రజలు చాలా చాకచక్యంగా ఎక్కడ కూడా బయటపడకుండా వ్యవహరించే తీరు చూస్తే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురంలో పిఠాపురం ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చెక్ పెట్టే ఆలోచన కనిపిస్తుందని చెప్పి స్థానికంగా పెద్ద చర్చ నడుస్తుంది. మరి ఏదేమైనా ఇంకా ఐదారు రోజుల్లో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి రాజకీయ భవిష్యత్తు ఏంటో తేలనుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.